అని. అవును, ఈ రోజు మనిషి ఏ విశ్రాంతి నెమ్మది కావాలని ప్రయాసపడుతున్నాడో దాన్ని పెట్టుకోలేకపోతున్నాడు. అది కేవలం యేసుక్రీస్తు మాత్రమే ఇవ్వగలిగిన వాడు. ఎందుకంటే మనుషులలో మనుషులలో ఉన్న ప్రతి పాపానికి ఆయనగా విరుగుడుగా ప్రాయశ్చిత్తంగా తన పరిశుద్ధ రక్తాన్ని వెల చెల్లించాడు ప్రియమైన. కనుక ఆయన కార్చిన రక్తం వల్ల మనుషుల పాపం పూర్తిగా క్షమించబడుతోంది. వారు నరకాన్ని తప్పించబడతారు, ఆ పరలోక రాజ్యానికి మోక్షానికి చేర్చబడతారు. కనుక మనిషి అనుకుంటున్నాడు, పక్షుల్ని బలిస్తే, జంతువులను బలిస్తే, చివరికి నరబలిస్తే నేను పాపాలు క్షమించబడతాను, నరకం తప్పించబడుతుంది అనుకుంటా ఉన్నాడు. కానీ సృష్టిలో ఏ మనిషి రక్తం పరిశుద్ధమైనది కాదు, ఏ పక్షి రక్తం, ఏ పశువు రక్తం పరిశుద్ధమైనది కాదు. యేసుక్రీస్తు రక్తం మాత్రమే పరిశుద్ధమైనది. ఎందుకంటే ఆయన పరిశుద్ధాత్మ వలన దేవుని చిత్తములో ఒక కన్యకు ఆయన జన్మించాడు. పాపము లేనటువంటి వ్యక్తిగా ముప్పై మూడు సంవత్సరాల లోకంలో జీవించాడు. మనుషులందరూ పాపం కొరకు తన రక్తాన్ని కార్చి మరణాన్ని జయించి సమాధి చేయబడి మూడు తిరిగి లేచి ఆ పరలోకానికి ఆరోహణమయ్యాడు. వెళ్ళిపోతున్న సమయంలో చెప్పాడు, ఇదిగో నేను మరలా త్వరలో రాబోతున్నాను. ఎంతమంది అయితే